కొన్ని కొన్ని తెలుగు సినిమాలు చూస్తుంటే చాలామందికి అచ్చం ఎప్పుడో చూసిన హాలీవుడ్ సినిమాలు గుర్తొస్తుంటాయి. కాకపోతే అందులో క్యారెక్టర్లు, లొకేషన్లు, కథలో కొంత మార్పు ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియో చూశాక నెల్లూరు బారా షహీద్ దర్గా చరిత్ర గురించి మనం వింటున్న కథలు కూడా చరిత్రలో ఎక్కడో మనకు సంబంధం లేని ప్రాంతంలో సంబంధం లేని వ్యక్తుల మధ్య జరిగిన ఘటనలను గుర్తు చేస్తాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. రొట్టెల పండుగ ఈ పేరు వినగానే నెల్లూరు పట్టణంలోని బారా షహీద్ దర్గా గుర్తొస్తుంది. స్వర్ణాల చెరువు దగ్గర ప్రతి ఏటా ముహర్రం పండుగ మరుసటి రోజు ఈ రొట్టెల పండుగ పెద్ద ఎత్తున నిర్వహిస్తూ వస్తున్నారు. కోరికలు తీరని వారు తమతో పాటుగా తెచ్చుకున్న రెండు రొట్టెల్లో ఒకటి దర్గాకు సమర్పించడం, మరొకటి ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఇక్కడ ఆనవాయితీ. అన్ని వర్గాలకు చెందిన నిరుద్యోగులు, సంతానం లేనివారు, ఇతర కష్టాల్లో ఉన్నవారిని ఆకర్షించే పనిలో భారీ ఎత్తున నిర్వహిస్తుండటంతో ఈ రొట్టెల పండుగకు విపరీతమైన గిరాకీ ఏర్పడింది. దీంతో బారా షహీద్ దర్గాకు వచ్చే వారి సంఖ్య పెరిగింది. అయితే బారా షహీద్ దర్గా ఏర్పాటు వెనుక ఎలాంటి చారిత్రక ఆధారాలు లేవన్నది మాత్రం నిజం. కేవలం కొన్ని కల్పిత కథలు మాత్రమే ప్రచారంలో ఉన్నాయి. అలా ప్రచారంలో ఉన్న ఒక కథ ప్రకారం దాదాపు 1200 సంవత్సరాల క్రితం టర్కీ నుండి 12 మంది ఇస్లామిక్ బోధకులు భారతదేశానికి వచ్చి తబ్లిగీ కార్యక్రమాలు అంటే ఇస్లాం వ్యాప్తి చేస్తూ మత మార్పిడులు చేస్తుండేవారు. అలా వారు దేశమంతా తిరుగుతూ తిరుగుతూ నెల్లూరు జిల్లాలోని గంధవరం ప్రాంతానికి చేరుకోగానే అక్కడి స్థానికులు వాళ్ళు చేస్తున్న ఇస్లాం మత ప్రచారాన్ని వ్యతిరేకించడంతో యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో స్థానికులు ఆ 12 మంది తబ్లిగీల తలలను తెగనరికి మొండెం లేని మానవ మృతదేహాలను గుర్రాలకు కట్టి పంపిస్తారు. ఆ గుర్రాలు తిరుగుతూ తిరుగుతూ నెల్లూరులోని స్వర్ణాల చెరువు వద్దకు రాగానే అక్కడ నివసించేవారు ఆ మృతదేహాలను అదే ప్రాంతంలో ఖననం చేస్తారు. అలా ఆ 12 మంది మృతదేహాలు ఖననం చేసిన ప్రాంతంలో ఇప్పుడు మనం చెప్పుకుంటున్న బారా షహీద్ దర్గా ఏర్పాటైందట. ఉర్దూలో బారా అంటే 12 అని అర్థం, షహీద్ అంటే ఇస్లాం కోసం అమరులైన వారు అని అర్థం. 12 మంది అమరుల పేరిట ఈ దర్గాకు బారా షహీద్ దర్గా అని పేరు వచ్చిందనేది ఒక వాదన. నిజానికి నెల్లూరులో కానీ చుట్టుపక్కల జిల్లాల్లో కానీ ఇలాంటి ఒక యుద్ధం జరిగింది అనడానికి ఎలాంటి చారిత్రక ఆధారాలు లేవు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న దర్గాలకు సంబంధించిన సమాచారం అందించే ప్రముఖ ఇస్లామిక్ వెబ్సైట్ dargahinfo.com చెప్పేది ఏమంటే, the Bara Shaheed Dargah had been constructed in memory of 12 martyrs who lost their lives in a battle believed to have held before 1200 years.
ఇక్కడ గమనించండి, in a battle believed to have held before 1200 years అంటే 1200 ఏళ్లకు ముందు జరిగినట్టుగా భావిస్తున్న యుద్ధంలో మరణించిన వారి జ్ఞాపకార్థం ఇది నిర్మాణమైంది అని మాత్రమే చెబుతోంది తప్ప ఖచ్చితమైన సమాచారం లేదు. ఈ కథను ప్రచారంలోకి తీసుకురాగానే మరెవరో మరో కొత్త కథను సృష్టించారు. ఈ కథ ప్రకారం నెల్లూరు జిల్లాలో జరిగిన యుద్ధంలో మరణించినట్టుగా చెప్తున్న ఆ 12 మంది మామూలు వ్యక్తులు కాదట. వారంతా కర్ణాటకకు చెందిన ముస్లిం నవాబులట. వారు 1200 ఏళ్ల క్రితం శాంతి స్థాపన, మత సామరస్యం, సద్భావన కోసం తన ప్రాణాలను అర్పించారట. యుద్ధంలో వారి తలలు నరికేస్తే ఆ తలలు నెల్లూరులోని ప్రస్తుతం దర్గా ఉన్న ప్రదేశం వద్ద పడ్డాయట. నవాబు అంటే రాజు లేదా మహారాజు అని అర్థం. రాజ్యాన్ని పాలించే ముస్లిం నవాబులు, అందులోనూ ఒకేసారి 12 మంది నవాబులు రాజ్యపాలనా వ్యవహారాలు వదిలేసి కేవలం మత ప్రచారం కోసం గుర్రాల మీద వచ్చేశారంటే రియాలిటీకి ఏమాత్రం దగ్గరగా ఉందా? ఒకవేళ నిజంగా అలా వచ్చి ఉంటే ఆ నవాబుల వెంట పెద్ద ఎత్తున సైన్యం వచ్చి ఉంటుంది కదా. సామాన్య ప్రజలైన స్థానికులు ఇంతమంది నవాబుల తలలు నరికేస్తుంటే వెంటనున్న ఆ సైన్యం లేదా రక్షకులు చూస్తూ ఊరుకున్నారా? నిజంగా ఇదే జరిగినట్టయితే ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మహాయుద్ధంగా అన్ని ఆధారాలు శాసనాలతో చరిత్ర ఎక్కేది. నిజంగా ఓ 12 మంది నవాబులు తమ రాజ్యాలను వదిలేసి ఇస్లాం వ్యాప్తి కోసం వచ్చేస్తే ఆ నవాబుల పేర్లు, వాళ్ళ రాజ్యాల పేర్లు, వారు ఇస్లాంకు చేసిన ఆ మహాత్యాగం, ఈ వివరాలు చరిత్ర రికార్డులకు ఎందుకు ఎక్కలేదు? కాస్త ఆలోచిస్తే ఇదంతా నిజంగా జరిగిందా లేదా అనేది ఇట్టే గ్రహించవచ్చు. ఇప్పుడు చెప్పుకున్న ఈ రెండు కథల ప్రకారం ఇంతకీ చనిపోయిన వారు టర్కీకి చెందిన తబ్లిగీలా లేక కర్ణాటకకు చెందిన ముస్లిం నవాబులా అనే కన్ఫ్యూజన్ తీరకుండానే ముచ్చటగా మూడో కథ మొదలైంది. అదేమంటే 1751వ సంవత్సరంలో తమిళనాడులోని ఆర్కాటు ప్రాంతానికి చెందిన ముస్లిం నవాబు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడటానికి టర్కీ నుంచి ఒక రెజిమెంట్ అంటే సైనిక దళాలను రప్పించాడట. అలా అక్కడికి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడేందుకు టర్కీ నుంచి వచ్చిన సైన్యంలో ఓ 12 మంది ఇస్లాం పట్ల భక్తి విశ్వాసాలు ఎక్కువగా ఉండేవి. ఎంతలా అంటే తీవ్రమైన యుద్ధ సమయంలో కూడా రోజుకు 5 సార్లు నమాజ్ చేసేవారట. ఆ 12 మంది గుర్రాలెక్కి నెల్లూరుకు 15 కిలోమీటర్ల దూరంలోని గంధవరం ప్రదేశంలో యుద్ధం చేస్తూ చనిపోయారట. తలకాయలు లేని వారి మృతదేహాలు గుర్రాలపై తిరిగి తిరిగి నెల్లూరులో ప్రస్తుతం బారా షహీద్ దర్గా ఉన్న ప్రదేశానికి రాగానే స్థానికులు వాటిని ఖననం చేసి వాళ్ల జ్ఞాపకార్థం దర్గా నిర్మించడంతో అది కాస్త బారా షహీద్ దర్గాగా మారిందట. అయితే ఒక్క విషయం మాత్రం నిజం, యుద్ధం జరిగిందనేది నిజం.
12 మంది తలకాయలు తెగ నరికారు అన్నది నిజం. మొండెం లేని ఆ 12 మంది మృతదేహాలు గుర్రాలపై తరలించబడ్డాయి అన్నది కూడా నిజమే. కానీ ఇదంతా జరిగింది మాత్రం భారతదేశంలో కాదు. భారతదేశానికి ఏమాత్రం సంబంధం లేని సుదూర ప్రాంతంలో జరిగిన చారిత్రక ఘటన. ఇక్కడే మన పక్కన నెల్లూరులో జరిగింది అని ప్రచారం. ఈ ప్రచారం వెనుక నిజానిజాలు గమనిస్తే వెంకటేష్ నటించిన దృశ్యం సినిమాకు ఈ కథే ప్రేరణగా మారిందా అనే అనుమానం వస్తుంది. దీనిపై క్లారిటీ రావాలంటే ఇస్లాం మతం ఆవిర్భవించిన కాలం, ఆ తర్వాత చోటు చేసుకున్న పరిమాణాల గురించి తెలుసుకోవాలి. ఇస్లాం మతం స్థాపించిన మహమ్మద్ ప్రవక్త యొక్క అల్లుడి పేరు ఇమాం అలీ. ఇమాం అలీ కొడుకు అంటే మహమ్మద్ ప్రవక్త మనవడు పేరు ఇమాం హుస్సేన్. మహమ్మద్ ప్రవక్త మరణించాక ఇస్లాం మతానికి ఎవరు నేతృత్వం వహించాలి అనే విషయంలో భారీ వర్గపోరు జరిగింది. ఈ పోరులో ఒక వర్గానికి మహమ్మద్ ప్రవక్త అల్లుడు ఇమాం అలీ నాయకత్వం వహించాడు. ఇతడి నేతృత్వంలో వహించిన వర్గం షియా వర్గంగా ఏర్పడింది. 661 సంవత్సరం జనవరి 29వ తేదీ తెల్లవారుజామున ఇమాం అలీ మసీదులో ప్రార్థనలు చేసుకుంటుండగా అవతలి వర్గానికి చెందిన ఓ వ్యక్తి ఆయన్ని హతమార్చాడు. ఆ వర్గపోరు ఇంకా ముదిరింది. ఇమాం అలీ మరణించిన 19 ఏళ్లకు అంటే 680వ సంవత్సరం అక్టోబర్ 10న ఇరాక్లోని కర్బలా ప్రాంతంలో ఇమాం అలీ కొడుకు అంటే మహమ్మద్ ప్రవక్త మనవడైన ఇమాం హుస్సేన్, రెండవ ఉమయ్యద్ ఖలీఫ్ యాజిద్ మధ్య యుద్ధం జరిగింది. దీన్నే చారిత్రక కర్బలా యుద్ధంగా చెప్తాం. ఈ యుద్ధంలో ఇమాం హుస్సేన్తో పాటు అతడి వర్గం వారందరూ మరణిస్తారు. అలా మరణించిన వారిలో 12 మంది తలలను ఖలీఫా యాజిద్ 800 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రస్తుత సిరియా దేశంలోని డమాస్కస్ నగరానికి తీసుకొచ్చి ప్రదర్శనకు ఉంచుతాడు. తర్వాతి కాలంలో ఈ 12 మందికి అక్కడ ఉమయ్యద్ మసీదు ప్రాంగణంలో స్మారక భవనం అనగా ఒక దర్గా నిర్మించి అందులో యుద్ధంలో మరణించిన 12 మంది శిరస్సులను ఖననం చేశారు. ఇదంతా కూడా భారతదేశానికి 6000 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రస్తుత సిరియా, ఇరాక్ దేశాలలో ఇస్లాంలోని వర్గాల అంతర్యుద్ధానికి సంబంధించిన విషయాలు అన్న సంగతి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇదంతా వింటే అచ్చం మన నెల్లూరులోని బారా షహీద్ దర్గా కథలాగే ఉందా? నెల్లూరుకు ఏమాత్రం సంబంధం లేని భారతదేశానికి కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉండి 1300 సంవత్సరాల క్రితం జరిగిన చారిత్రక ఘటన ఇది. ఏ హాలీవుడ్ సినిమా స్టోరీకో లొకేషన్స్, క్యారెక్టర్స్ మార్చి తెలుగులోకి రీమేక్ చేసినట్టు అనిపిస్తోందా? అయితే మీరు అయోమయం నుండి బయటపడుతున్నారని అర్థం.
ఎక్కడో టర్కీ నుండి వచ్చిన 12 మందితో నెల్లూరు వాసులు యుద్ధం చేయడం, వాళ్ల తలకాయలు నరికేసి మృతదేహాలను గుర్రాలకు కట్టడం, ఆ గుర్రాలు తిరిగి తిరిగి ప్రస్తుత బారా షహీద్ దర్గా ఉన్న చోటుకి వచ్చి ఆగడం, ఇదంతా వినటానికి హృదయ విదారకంగా జాలిగా ఉన్నా ఇప్పటిదాకా దీనికి ఎలాంటి చారిత్రాత్మక సాహిత్య సంబంధమైన శిలాశాసన ఆధారాలు లేవు. అంతేకాదు, ఎక్కడో కర్బలా యుద్ధంలో జరిగినట్టు మతం కోసం ఒకరినొకరు చంపుకుని తలకాయలు నరుక్కునే క్రూరమైన సంస్కృతి స్వభావం మనలో, ముఖ్యంగా తెలుగువారిలో లేవు. మరి కర్బలాలో జరిగిన ఆ ఘటనను ఇక్కడ రీమేక్ చేశారా, అంటే ఇక్కడ జరిగినట్టుగా చిత్రీకరించారా అనేది ప్రశ్న. అచ్చం నెల్లూరు దర్గా తరహాలోనే సిరియా రాజధాని డమాస్కస్లో ఇప్పటికీ కర్బలా యుద్ధంలో చనిపోయిన 12 మందికి అమరవీరుల సమాధులు ఉన్నాయి. అంతేకాదు, అమరవీరుల తలలను సూచించే విధంగా అక్కడ బారాషాహిద్ దర్గాలో వస్త్రాలతో కట్టి 12 పెద్ద బంతి ఆకారపు మూటలు ఉంచారు. ఇస్లాం క్యాలెండర్ ప్రకారం కర్బలా యుద్ధం ముహర్రం నెలలో జరిగింది. అందులో మరణించిన మహమ్మద్ ప్రవక్త మనవడు ఇమాం హుస్సేన్ని గుర్తు చేసుకుని శోకంతో జరుపుకునే పండుగను ముహర్రం అని పిలుస్తారు. దీన్నే తెలుగు రాష్ట్రాల్లో పీర్ల పండుగ అంటారు. ముహర్రం సంతాప పండుగ. మరుసటి రోజు రోట్ అనే ఒక ప్రత్యేకమైన బిస్కెట్ ఇచ్చిపుచ్చుకోవడం భారత ఉపఖండంలో ఎప్పటి నుంచో ఉన్న ఆచారం. ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లో కూడా ఈ పండగ సందర్భంగా రోట్ అనే ప్రత్యేక రొట్టె చేసుకుని ఒకరికొకరు పంచుకునే ఆనవాయితీ ఉంది. ఆ ఆచారమే నెల్లూరుకు వచ్చేసరికి రొట్టెల పండుగగా మారింది. ఈ విధంగా మొహర్రం సమయంలో ముస్లింలు రోట్ ఇచ్చిపుచ్చుకునే ఆచారం, బారాషహీద్ దర్గా చుట్టూ ఉన్న కథ, అమరవీరుల శిరచ్ఛేదన కర్బలా యుద్ధంలో దగ్గరికి పోలికలు ఉండటం, ఇవన్నీ స్పష్టమవుతున్నాయి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ రొట్టెల పండుగ, రొట్టెలు ఇచ్చిపుచ్చుకోవడం అనేది కేవలం నెల్లూరులోని బారాషాహీద్ దర్గాకు మాత్రమే ప్రత్యేకం అనే ప్రచారం జరుగుతోంది. అది కూడా నిజం కాదు. ఒకసారి ఈ క్లిప్పింగ్ చూడండి.
నేను ఒకటే చెప్తున్నాను, ఇస్లాంలో రెండే రెండు పండుగలు ఉన్నాయి. ఒకటి రంజాన్, రెండోది బక్రీద్. ఇది కేవలం బారా షహీద్ దర్గాల యొక్క గ్రంథం ఇది. అయితే ఇక్కడికి వచ్చే హిందూ సోదర సోదరిమణులు దీన్ని రొట్టెల పండగ అని పేరు పెట్టిన తర్వాత సర్వమత సమానత్వం కోసం దీన్ని రొట్టెల పండగలాగా ప్రాచుర్యంలో.
విన్నారా? బారాషాహిద్ దర్గాలో జరిగే గంధం ఉత్సవాన్ని హిందువులు రొట్టెల పండుగగా పిలుస్తున్నారనేది ఇతని వాదన. వాస్తవం ఏమంటే, రొట్టెల పండుగ ఇస్లాంలోని షియా తెగలో ఉన్న సాంప్రదాయం. మొహర్రం పండుగ తర్వాత రోజున రోట్ అనే ఒక ప్రత్యేకమైన రొట్టెని ఇచ్చిపుచ్చుకోవడమే షియా ఇస్లాంలో ఎప్పటి నుంచో ఆచరిస్తూ వస్తున్నారు. మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, గతంలో నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాలు తమిళనాడుకు చెందిన ఆర్కాట్ నవాబుల పాలనలో ఉండేవి. వీరిని ఔరంగజేబు నియమించాడు.
వారిలో మొదటి తరం నవాబులు షియా వర్గానికి చెందినవారు. ఆ తర్వాతి వర్గం వారు సున్నీలు. షియా వర్గంలో ముస్లింలకు 12 మంది ఇమాములను జ్ఞాపకం చేసుకుంటూ ఆరాధించే సాంప్రదాయం ఎప్పటి నుంచో ఉంది. నెల్లూరు బారా షహీద్ దర్గా చుట్టూ అల్లుకున్న వివిధ కథల్లో కామన్గా ఉన్న పాయింట్ ఏంటంటే బారా షహీద్ దర్గాతో నాటి ఆర్కాట్ నవాబు కుటుంబానికి ఉన్న అనుబంధం. ఆర్కాట్ నవాబు భార్య కూడా అక్కడ రొట్టెలు సమర్పించినట్టు తెలుస్తోంది. షియా ఇస్లాంను అనుసరించే వీరు కర్బలా యుద్ధంలో మరణించిన తమ 12 మంది షియా అమరుల జ్ఞాపకార్థం ఈ దర్గాను అక్కడ నిర్మించే అవకాశం లేకపోలేదు అన్నది చరిత్రకారుల అభిప్రాయం. 680లో కర్బలా యుద్ధం జరిగిన వెంటనే కర్బలా అమరవీరుల శిరచ్ఛేదం, వాళ్ల తలలను సిరియాలోని డమాస్కస్కు ఊరేగించడం వంటి ఘటనలు నెల్లూరులోని బారాషాహిద్ దర్గాకు లింక్ చేసి ఆ కథకు లోకల్ కలర్ ఇచ్చారా అనేది ప్రశ్న.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.